హాయ్ అండి, ఈరోజు అంగళ్ళు టమేటా మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆంగళ్ళు రేట్లు తెలుసుకునే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు ఆంగళ్ళు టమోటా మార్కెట్లో వేలం పాటలు స్టార్ట్ అయినాయి. ఈ వేలం పాటల్లో టమోటాల రేట్లు ఎలా ఉన్నాయంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు నాలుగు వందల యాభై నుంచి ఏడు వందలు వరకు, సెకండ్ క్వాలిటీ కాయలు ఐదు వందలు రూపాయలు నుంచి తొమ్మిది వందలు వందల రూపాయలు పలుకుతున్నాయి కాయలు. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో చూసుకుంటే నిన్నటి కంటే కొద్దిగా తక్కువ రేట్లు పలుకుతున్నాయి. అయినా టమాటా ధరలు నిన్న అంగళ్లతో పోలిస్తే ఈరోజు మదనపల్లిలో టమాటా ధరలు తక్కువగానే వేలం పాటలు జరుగాయి అని చెప్పొచ్చు. ఈరోజు ఆంగళ్ళు మార్కెట్లో మదనపల్లితో పోలిస్తే ఇక్కడ ఒక వంద నుంచి రెండు వందలు రూపాయలు ధరలు పెరిగినాయి. ఆంగళ్ళు మార్కెట్లో ఈరోజు వేలం పాటల్లో కొంచెం వ్యాపారస్తులు మధ్య డిమాండ్ కనిపించింది. అంగళ్ళు మార్కెట్లో టమోటాలు నాణ్యత తగ్గి మచ్చలు అధికంగా వస్తున్నాయి. ఆంగళ్ళు మార్కెట్లో టమాటా కాయలు నాణ్యత తగ్గిపోవడం వల్ల వ్యాపారస్తుల్లో చాలామంది మచ్చ గేజీ ఉన్న కాయలు కొనడం లేదు. క్వాలిటీ టమాటాలపై వ్యాపారస్తులు మొగ్గు చూపిస్తున్నారు. ఈ టమాటా రైతులు ఖచ్చితంగా అరికట్టాలి. మంచి క్వాలిటీ టమాటాలను మార్కెట్కు తీసుకొస్తే ధరలైతే బాగానే వెళ్తున్నాయి. ఈరోజు అంగళ్ళు మార్కెట్లో ఇప్పటివరకు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు చూస్తే తొమ్మిది వందలు నుంచి పదహారు వందలు రూపాయలు వరకు వేలంపాటలు జరుగుతున్నాయి. కొందరు రైతులు అయితే ధరలు ఎన్ని రోజులు ఉంటాయని అడుగుతున్నారు. ఈ ధరలు ఆగస్టు నెల సెప్టెంబర్ వరకు ఇలానే కంటిన్యూ కావచ్చు. రైతులు ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.